కొద్దిసేపటి క్రితం అయితే సుప్రీంకోర్టు బీసీ రిజర్వేషన్ అంశం గురించి అయితే ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించి సుప్రీంకోర్టును తలుపు తట్టిందో దాన్ని అయితే తిరస్కరించడం జరిగింది. ఒకసారి మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు Jajula Srinivas గౌడ్ అన్నాడు. అదేవిధంగా BC JAC వైస్ చైర్మన్ కూడా. సో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి అన్న, స్టే అయితే ఇవ్వడం జరిగింది, మీరు ఊహించింది జరిగిందా లేదంటే తీర్పు ఎట్లా వస్తాను మీరు ఊహించారు?
ఇప్పుడు మేము ముందుగా అతనే ఊహించినాం. ఎందుకంటే గతంలో ఏ రిజర్వేషన్ల సందర్భంగానైనా, అంటే బీసీ రిజర్వేషన్ల సందర్భంగా కోర్టులలో మాకు ఎప్పుడు న్యాయం జరగలేదు. కోర్టులు ఎప్పుడూ బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగానే ఇచ్చినాయి. దేశంలో ఇవాళ అగ్వ దొరికింది ఎవడంటే బీసీలు. ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు జనాభా ప్రకారం ఉండాలి, బీసీ రిజర్వేషన్లు మన అగ్రకులాల ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు జనాభా ప్రకారం ఉండాలి. కానీ జనాభా ఉండి కూడా రిజర్వేషన్ లేని వాళ్ళు ఈ దేశంలో ఎవరు? బీసీలే కదా. మరి బీసీ బీసీలు ఏం పాపం చేశారు? బీసీలు ఈ దేశంలో పన్నులు కట్టడం లేదా, ఓట్లు వేయడం లేదా, ఈ దేశానికి పట్టడన్నం పెట్టలేదా, ఉత్పత్తి సృష్టించలేదా, సేవ చేయడం లేదా, ఈ దేశ మూలవాసులం కాదా? అన్ని అర్హతలు ఉన్నప్పటికీ, అన్ని రకాల ఈ దేశానికి సేవ చేసినప్పటికీ బీసీల మీదనే ఎందుకు ఈ వివక్ష, బీసీల మీద ఎందుకు ఈ కక్ష? ఎన్ని రోజులు ఈ బీసీలను అణిచిపెడతారు? ఎనభై ఏళ్ళు అయింది మీరు స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు అయింది. ఈ భారతదేశం ఎందుకు అగ్రదేశం కాబోతుంది, కాలేకపోతుంది? ఎందుకు ప్రపంచంలో నెంబర్ వన్ దేశం కాలేకపోతుంది అంటే ఈ ఎనభై ఏళ్ళుగా అరవై శాతం జనాభాను తొక్కిపెట్టి వాళ్ళకు రావాల్సినటువంటి విద్యా, ఉద్యోగ, రాజకీయ హక్కులను కాలరాసి ఇవాళ ఎవరైతే దోసుకొని తింటున్నారో, ఎవరైతే అన్నం బిర్యానీ తిన్నోనికి పాయసం పెట్టినట్టు వాళ్లకు రిజర్వేషన్ కల్పిస్తున్నారు తప్ప బీసీలకు అన్యాయం చేస్తున్నారు. నేను అంటున్నా ఇదే కోర్టులను, ఇదే కోర్టులంటే మాకు అపారమైన గౌరవం ఉంది. నేను ఎల్ఎల్బి చేసిన అపారమైనటువంటి గౌరవం ఉంది మా కోర్టులంటే. కానీ మా మీద సవితి తల్లి ప్రేమ ఎందుకు? సొంత బిడ్డలుగా ఎందుకు చూడరని అడుగుతున్నా. ఇవాళ అగ్రకులాలకు రిజర్వేషన్లు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టినప్పుడు మాత్రం కోర్టులకు యాభై శాతం సీలింగ్ కనపడదు. బీసీలకు పెట్టినప్పుడు మాత్రమే యాభై శాతం సీలింగ్ కనపడుతుంది. ఏంది వివక్ష? ఎన్ని రోజులు ఇట్లా అన్యాయం? కోర్టుల ద్వారా మా గొంతులను నొక్కేసి కోర్టుల ద్వారా మా గొంతులను ఇవాళ మమ్మల్ని అణిచివేస్తారా? కోర్టులను వేదికలుగా చేసుకుని అగ్రకుల రెడ్డి సమాజము పిటిషన్లు వేసి రావాల్సినటువంటి వాటను తన్నుకపోతున్నారే, ఇది గమనించరా? మాకు ఒక బీసీ రిజర్వేషన్లు పెంచాలంటే ఒక పారామీటర్ కావాలి. దానికి కులగణన డెడికేటెడ్ కమిషన్ వేయాలి, డెడికేటెడ్ కమిషన్ ద్వారా కులగణన చేయాలి, దాని లెక్కలెంతో వెల్లడించాలి. ఆ వెల్లడించిన తర్వాత అందులో విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వెనుకబాటుతనం ఎంతుందో నిర్ధారించాలి. ఈ అన్ని పనులు చేసారు. అదేవిధంగా ఆ నిర్ధారించిన దాన్ని అసెంబ్లీలో చట్టం చేయాలి. చట్టం చేసారు, ఇవన్నీ చేసారు. అన్నీ చేసినాక కూడా నిలువున గీత గీస్తేవి. కానీ ఏది చేయనటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్కి ఏం చేశారు? కులగణన లెక్కలు తీశారా? లేదే. అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ వేసారా? లేదే. ఆ జనాభా ఎంత ఉందో తేల్చిర్రా? లేదే. అందులో పేదరికం ఎంత ఉందో తేల్చిర్రా? లేదే. మరి ఏది లేనిది ఎట్ట ఇస్తారు రిజర్వేషన్లు? వీళ్ళేమో రిజర్వేషన్లు ఇస్తారు ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం, కోర్టులేమో సమర్థిస్తాయి. ఇది ఎంతవరకు న్యాయం?
కాబట్టి ఇక్కడ ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటాం. ఈ ప్రజలే అంతిమ న్యాయ నిర్ణేతలు, ప్రజలే ఈ దేశానికి అంతిమ న్యాయ నిర్ణేతలు. కాబట్టి ఈరోజు బంద్ పిలిపించిన పద్దెనిమిది తారీఖు నాడు. ఈ బంద్ కోట్లాది మంది బీసీల ప్రజల ఆకాంక్షల కోసం ఇచ్చిన బంద్. ఇది వ్యక్తుల ప్రయోజనాల కోసం కాదు, బీసీ వ్యవస్థ ప్రయోజనాల కోసం. మా జాతి తినే అన్నంలో తినే కంచంలో మన్ను వస్తుంటే మేము ఊకుంటామా? మా నోటికాడి ముద్దలు మా మా కళ్ళ ముందే లాక్కపోతుంటే ఊకుంటామా? బీసీలకు చీమునెత్తురు లేదా? ఈ దేశ పౌరులం కాదా? మరి ఇంత అన్యాయం చేస్తుంటే మేము ఊకుంటామా? ఖచ్చితంగా తిరగబడతాం, కొట్లాడతాం, బరాబరి గిర్రగీసి కొట్లాడతాం. రేపు లక్షల మంది ఇంటికి, ప్రతి బీసీ బిడ్డ ఇంటికి తాళాలు పెట్టి రోడ్ల మీదకి రావాలి. మన బలమేందో తెలవాలి, మన దమ్మేందో మన సత్తేందో చూపించాలి. శాంతియుతంగానే వంట వార్పులు చేయాలి, రోడ్ల మీదకి రావాలి. అప్పుడే ఈ ప్రభుత్వాలు దిగి వస్తాయి, అప్పుడే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దిగి వస్తాయి తప్ప ఇంకోటి కాదు.
సో ఈ నేపథ్యంలో బంద్ ప్రకటించిన నేపథ్యంలో బీసీ ఐక్యాలందరూ సం- సా- ఐక్యంగా ఉండాలి పోయి మొన్న జరిగిన గొడవ గురించి దానికి క్లారిటీ.
ఆ గొడవతోటి మాకు సంబంధం లేదు. అది బీజేపీ ఆఫీసులో జరిగినటువంటి గొడవ. మా మధ్యన బీ జేఏసీ మధ్యన ఎలాంటి భిన్నాభిప్రాయాలు లేవు, ఎలాంటి భేదాభిప్రాయాలు లేవు. మా లక్ష్యం ఒకటే. ఇప్పుడు మా కంటికి ఇప్పుడు మాకు జరిగినటువంటి అన్యాయం చూసి మేము రగిలిపోతున్నాం. మాకు జరిగే మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తున్నటువంటి పాలకుల మీద మేము అన్యాయం ఎట్ట ఎదిరించి ప్రశ్నించాలని ఆలోచిస్తున్నాం. ఇవాళ మాకు ఇంత అన్యాయం జరుగుతుంటే, మా బీసీ సమాజం మానసిక క్షోభ అనుభవిస్తుంటే, గందరగోళ పరిస్థితే ఆ సమాజానికి అన్యాయం జరుగుతుంటే మేము చూస్తూ ఊరుకుంటామా? కాబట్టి మేము ఐక్యంగానే కొట్లాడుతున్నాం. అందరం కలుస్తాం. నూట ముప్పై ఆరు కులాలు కలిసే ఉన్నాం. అన్ని బీసీ సంఘాలు, ఉద్యోగ సంఘాలు అందరు కలిసే ఉన్నాం. రేపు బంద్ను పద్దెనిమిది నాడు పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా, కులాలకు అతీతంగా భారతదేశ చరిత్రలో బంద్ను విజయవంతం చేసి బీసీల వాణిని బాణిని గల్లీ నుంచి ఢిల్లీకి సెగలు పుట్టించేలాగా మేము ఆ బంద్ను నిర్వహిస్తాం.